కేసీఆర్ కుటుంబము, కేసీఆర్ తెలంగాణ ప్రజలను మోసం చేయడానికి బయలుదేరిర్రు. పది సంవత్సరాలు పవర్లో ఉన్నప్పుడు కేసీఆర్కు కార్యకర్తలు తోటి మాట్లాడలేదు. మంత్రులు ఏమన్నా ఉంటే మంత్రులకు ఫోన్ చేస్తేనే మంత్రులు పోయే పరిస్థితి, ఎమ్మెల్యే కలిసే పరిస్థితి లేదు. కానీ ఇవాళ సెక్రటరియట్లో ముఖ్యమంత్రి ఒక సామాన్య కార్యకర్త కలిసే రోజులు వచ్చినాయి. సెక్రటరియట్ కలకలలాడుతుంది పండుగ వాతావరణం. దసరా, దీపావళి, సంక్రాంతి ఊర్లలో ఎట్లా చేసుకుంటామో అట్లా కలకలలాడుతుంది. మా చెల్లె కవితమ్మకు ఇప్పుడు బీసీల మీద కపట ప్రేమ పుట్టుకోవచ్చింది. పద్నాలుగు సంవత్సరాలు వనవాస కాలం గడిపినాం. మీ కుటుంబ సభ్యుల మాటలలో వచ్చి పదహారు వందల మంది పిల్లలు చనిపోయారు. మీ యొక్క మాటలలో వచ్చి మీరు అధికారంలో వచ్చిన తర్వాత పది సంవత్సరాలు ఇంకా అంటే టోటల్ ఇరవై నాలుగు సంవత్సరాలు మోసపోయినాం ఈ తెలంగాణ ప్రజలు. ఇప్పుడు కవితమ్మకు యాదకు వస్తుంది జ్యోతిరావు పూలే విగ్రహము అసెంబ్లీలో పెట్టాలని. తల్లి, నువ్వు పది సంవత్సరాలు ఉన్నావు కదా, ఐదు సంవత్సరాలు ఎమ్మెల్సీ ఉన్నావు కదా, ఒక్క రోజు గిట్ట నువ్వు జ్యోతిరావు పూలే గురించి మాట్లాడలే. మీకు అధికారం పోయిన తర్వాత మీ అన్నకు, మీకు, మీ బావకు కార్యకర్తలు యాదకొస్తారు, జ్యోతిరావు పూలే యాదకొస్తాడు, బాబాసాహెబ్ అంబేద్కర్ యాదకొస్తాడు. ఆ రోజు మీరు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రాజ్యాంగాన్ని మార్చేస్తా అన్నాడు. రాజ్యాంగాన్ని మార్చేటోళ్ళు మళ్ళా బీసీ ఆదాని మీద ఎత్తుకొని జ్యోతిరావు పూలే విగ్రహం పెట్టాలి, లేకుంటే నేను ఇందిరా పార్కు దగ్గర పన్నెండవ తేదీ ధర్నా చేస్తా. నీకు ధర్నా చేసే నీకు కానీ నీ కుటుంబానికి కానీ నైతిక హక్కు లేదు ఇందిరా పార్కు దగ్గర. ఆ రోజు ప్రజా సంఘాలు మీరు అక్కడ బ్యాన్ చేసినప్పుడు అన్ని సంఘాలు కలిసి హైకోర్టుకు పోయిన తర్వాత అక్కడ ధర్నా చేసుకోవడానికి అనుమతి ఇచ్చిర్రు. అటువంటి అనుమతితోటి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అక్కడ ధర్నా చేసుకోవచ్చని చెప్తే ఏమైంది పన్నెండు సంవత్సరాలలో జ్యోతిరావు పూలే ఎందుకు యాదకు రాలే? ప్రగతి భవనాన్ని పెట్టినాం మేము తెలంగాణ వచ్చినప్పుడు రెండు వేల పద్నాలుగులో. ప్రగతి అంటే తెలంగాణ వస్తే ప్రగతి జరగాలి, అందు గురించే ప్రగతి భవన్ పెడితే అది అవినీతి భవన్గా మారింది. మేము అధికారంలో రాగానే ప్రగతి భవన్ని తీసేసి జ్యోతిరావు పూలే భవన్ అని ప్రగతి భవన్ని నామకరణ చేసినాం. అది జ్యోతిరావు పూలే భవనంగా ఏర్పడ్డది. ఇవాళ మీరు బీసీలను ఎంత మోసం చేస్తారు? బీసీ సబ్ప్లాన్ను డైవర్ట్ చేసిర్రు, ఎస్సీ సబ్ప్లాన్ను డైవర్ట్ చేసిర్రు, ఎస్టీల సబ్ప్లాన్ని డైవర్ట్ చేసిర్రు, మైనారిటీల ప్లాన్ని డైవర్ట్ చేసిర్రు. ఇంకా ఎన్ని రోజులు మీ మోసం? ఆ రోజు మైనారిటీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ అని ఒక్క శాతం పెంచకుండా పది సంవత్సరాలు కాలం గడుపుకొని వారికి అన్యాయం చేసిర్రు. దళితులకు సబ్ప్లాన్ ఇచ్చేస్తాము అని డైవర్ట్ చేసి ఎక్కడెక్కడనో మీరు వాడుకున్నారు. దళితులను మూడెకరాల భూమి అని చెప్పి మూడెకరాల భూమి కాదు కదా, మేము దళిత బంధు పెట్టినాం, ఈ దాంతో వారి యొక్క జీవితాలు మారుతాయి అనేది ఎన్నికల ముందు చెప్పిర్రు. వాళ్ళ జీవితాలు మారలే కదా, మీ ఎమ్మెల్యేలకు లంచాలు ఇవ్వడానికే వారి జీవితాలు ఆగమైనాయి. దళిత బంధు ఏ కార్యకర్తకి ఇచ్చిర్రు మీరు? ఆ ఊర్లో అందరికంటే బిలో పవర్టీ లైన్ ఉన్నోళ్ళకి ఇయ్యాలి. కానీ మీ ఎమ్మెల్యే ఎంబడి తిరిగినోళ్ళు, లేకుంటే మీకు సలాం కొట్టినోళ్ళు, లేకుంటే మీకు ఉడగం పట్టినోళ్ళు, ఒక్కొక్కరి పెయ్యి మీద హైదరాబాద్ సిటీలో పది తులాల బంగారం ఉన్నోనికి దళిత బంధు వచ్చింది. కానీ ఎవరైతే బీదోడు దళితుడు ఉన్నాడో ఆ కుటుంబం బాగుపడుతుంది అనేది ఆయనకి రాలే.